హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Varanasi Vantillu. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మనమందరం హెల్దీగా, హ్యాపీగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన ఇంట్లో ఇడ్లీ చేసుకుందామండి. ఇడ్లీ చట్నీ అన్నమాట. ఇడ్లీనా అంటున్నారు అనుకుంటున్నారు కదా మీరు? అవునండి, ఇడ్లీనే. చూడరా? చూడొచ్చు కదా, ఎలా చేస్తానో ఫుల్ వీడియో చూడొచ్చు కదా. చూసి ఎలా ఉందో మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. చిన్న చిన్న యూట్యూబర్స్ అండి మేము. పెద్ద పెద్ద యూట్యూబర్స్ చేసినవే చూస్తారా ఏంటి? మమ్మల్ని మమ్మల్ని కూడా సపోర్ట్ చేయొచ్చు కదా. అంటే సపోర్ట్ చేసిన వాళ్ళని ఏమి అనట్లేదండి. ఇంతవరకు చాలా సపోర్ట్ చేశారు, చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. కాకపోతే ఆ మనకి పెద్ద పెద్ద యూట్యూబర్స్ ఉన్నారనుకోండి, ఇప్పుడు ఇడ్లీ చేస్తున్నాను అన్నారు కదా, అన్నాను కదా, వెంటనే వెనక్కి వెళ్ళిపోతారనమాట. ఇడ్లీనా ఏం చూస్తాం, తక్కువ ఇడ్లీ ఎప్పుడు ఉండేదేగా, మనం రోజు తెల్లవారులు వేస్తే అందరూ ఇడ్లీ చేసుకుంటారు, ఆ ఇడ్లీ ఏంటి చూసేది ఏంటి అని అనుకుంటారు. I'm very sorry, ఎందుకంటే తొక్కలో ఇడ్లీ అన్నాను కదా. అట్లా మనం ఫుడ్ని తినేదాన్ని ఎప్పుడు కూడా అలా తక్కువ భావం చేసి అస్సలు మాట్లాడకూడదండి. ఇలా అనుకుంటారని నేను చెప్పాను, కానీ నేను ఎప్పుడు అట్లా భావన చెయ్యను నేను. ఎందుకంటే చూసారు కదా, అలా తక్కువగా నీచంగా మాట్లాడిన వాళ్ళ పరిస్థితులు ఎలా అయ్యాయో మన మనం చూస్తూనే ఉన్నాం. ఒక వారం రోజుల నుంచో నాలుగైదు రోజుల నుంచో యూట్యూబ్ లో దద్దరిల్లిపోతుంది. అట్లాగా ఆ ముష్టి పచ్చళ్ళు అన్నందుకు, తక్కువ చేసి మాట్లాడినందుకు ఇట్లా అందరూ ఇది చేశారు. అందుకని ఎప్పుడు కూడా మనకి దీన్ని మాత్రం ఎప్పుడు తక్కువ భావన అస్సలు చేయకూడదండి. ఆ మంచి హెల్దీగా చేసుకుందాం మనం. మమ్మల్ని కూడా చిన్న చిన్న యూట్యూబర్స్ కూడా సపోర్ట్ చేయండి. సపోర్ట్ ఇంతవరకు సపోర్ట్ చేసిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఆ పెద్ద పెద్ద యూట్యూబర్స్ అయితే ఇలా ఇడ్లీ కాదు ఏది చేసినా చూసేస్తారండి. అదేంటో నాకు అర్థం కావట్లేదు. కనీసం ఒక్క వెయ్యి వ్యూస్ కూడా రావట్లేదండి. అదే అర్థం కావట్లేదు ఏంటి అనేది. వాళ్ళు ఏం చేస్తారో తెలియదు. Diet weight loss programs, weight loss program, weight loss program జీవితాంతం నడుస్తూనే ఉంటాయి. వెయిట్ లాస్ ప్రోగ్రామ్స్ అంటారు కానీ దాంట్లో ఉపయోగపడేది నేను ఎప్పుడు చూడలేదు. నేను అసలు ఇంతవరకు వెయిట్ లాస్ ప్రోగ్రామ్ అని అందరినీ అనట్లేదండి. కొంతమందిని నేను చూసిన వాళ్ళని చెప్తున్నాను నేను. కొంతమంది చాలా చాలా బాగా చెప్తారు, మంచిగా కూడా చెప్తారు. ఆ కొంతమందినో లక్షల్లో ఫాలోవర్స్ ఉన్న వాళ్ళ గురించి చెప్తున్నాను అనమాట. అయితే వాళ్ళు కూడా అసలు ఏ చేస్తారండి. ఇడ్లీ ఇడ్లీ ఒక పది సార్లని ఇడ్లీ వీడియోస్ పెట్టుంటారు. ఆ పది సార్లు ఇడ్లీ కూడా లక్షలే, ఈ లక్షల్లో దూసుకుంటూ వెళ్ళిపోతూనే ఉంటాయి వ్యూస్. మరి అదేం చిత్రమో నాకు అర్థం కావట్లేదు. మీకు ఎవరికైనా తెలిస్తే కానీ చెప్పండి నాకు ఏం చేయాలో అనేది. మనదైతే అంత ఆర్గానిక్ గా వెళ్తుందండి మన ఛానల్ వ్యూస్ కానీ ఏమి కానీ. మనం అయితే ఏమి కొనుక్కున్నవి కాదు, ఏమి చేసినవి కాదు.
మీ అందరికీ కూడా తెలుసు కొనుక్కున్నవి ఎలా ఉంటాయో కొనుక్కుంది ఎలా ఉంటాయో అందరికీ తెలుసు. మన అంతా జెన్యూన్ గా అలా వెళ్ళిపోతుంది అంతే. మీ అభి మీ అభిమానం వల్ల, మీ లవ్ అండ్ సపోర్ట్ వల్ల ఇంతవరకు నా ఛానల్ వచ్చింది. అంటే మీ అందరికీ పేరు పేరున thank you చెప్తున్నానండి. Thank you so much. ఇలాగే సపోర్ట్ చేయండి. చిన్న యూట్యూబర్స్ ని కొంచెం వాళ్ళకు కూడా సపోర్ట్ చేయండి. అందరికీ సపోర్ట్ చేసి మీ వంతు సహాయం చేయండి అని నేను అనుకుంటున్నాను. సహాయం అంటే ప్రత్యేకించి ఏం లేదండి, వీడియోస్ చూడడమే అంతే, అంతకు మించి ఏం లేదు. చిన్న చిన్న యూట్యూబర్స్ ఇలాగ బిగినర్స్ ఉంటారు కదా, వాళ్ళకు కూడా చూస్తే కొంచెం ముందుకు వెళ్తుంది. కాస్త ఒక లైక్ ఇచ్చారనుకోండి చూసినప్పుడు కొంచెం ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది అనమాట. ఛానల్ నలుగురికి కనిపించే అవకాశం ఉంటుంది. అది నేను కోరుకుంటున్నాను. ఏదో నా ఒక్క దాని వల్లే కాకుండా ఆ నేను అట్లా ఎప్పుడు అనుకోనండి, నాకే రావాలి నాదే ఉండాలని చెప్పి నేను ఒక పది మంది గురించి నేను కూడా ఆలోచిస్తూ ఉంటాను. నేను నాతో పాటు పది మంది పది మంది పైకి వస్తే బాగుంటుందని ఆలోచించే వాళ్ళలో మొదటి స్థానంలో నేను ఉంటాను అని ఖచ్చితంగా చెప్పగలను నేను. అయితే ఈ సోదంతా ఎందుకు, నువ్వు ముందు ఇడ్లీ గురించి చెప్పు, ఇదంతా సోది సుత్తి ఆ అని అనుకుంటున్నారు కదా, చెప్పండి. నిజంగా అలాగే అనుకుంటున్నారు కదా? సరే, మీరు అనుకునే వాళ్ళు అలాగే అనుకోండి. నేను మాట్లాడేది ఇలాగే మాట్లాడుతూ ఉంటాను. మీతో మాట్లాడకపోతే ఇంకెవరితో మాట్లాడతాను చెప్పండి. ఆ మనం అయితే ఇప్పుడు హెల్దీ ఇడ్లీ చేసుకుందామండి. high protein and calcium కూడిన ఇడ్లీ చేసుకుందామండి. సూపర్ గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. నార్మల్ ఇడ్లీ కంటే కూడా ఇట్లా చేసుకున్నామంటే ఆ చాలా హెల్దీ అని నేను అనుకుంటూ ఉంటాను. నేను ఎప్పుడైనా సరే ఏదైనా చేశాను అంటే దాంట్లో కొంచెం హెల్త్ బెనిఫిట్స్ ఎంతవరకు ఉన్నాయి, మేము మనం దాంట్లో ఏమి యాడ్ చేయొచ్చు అనే ఆలోచిస్తూ ఉంటాను. అదే మీకు చూపిస్తూ ఉంటాను. తక్కువ ఆయిల్తో చేసుకుంటూ ఉంటాను నేను ప్రతిదీ కూడాను. ఎక్కువ ఎక్కువ ఆయిల్ మీరు ఎప్పుడైనా చూసారా ఫ్రెండ్స్? ఎక్కడో చాలా తక్కువ టైమ్స్ లో చేస్తాను అలాగా. ఎప్పుడు కూడా తక్కువ తక్కువ ఆయిల్ తోటే చేస్తాను. ఎందుకంటే మా ఇంట్లో తినరు, ఎక్కువ ఎక్కువ ఆయిల్ వేస్తే తినరు. అందుకని నన్ను వాళ్ళు తగ్గట్టుగా చేయాలి కదా, అందుకని అట్లనే చేస్తూ ఉంటాను అనమాట. సరే, మనం ఇడ్లీ చేసుకుందాం. ఇడ్లీకి ఇంత ఉపోద్ఘాతం అవసరం లేదని అనుకుంటున్నారు కదా, మరి అవసరం లేదంటే నా నా మనసులో మాట చెప్పకపోతే మీకు ఎట్లా తెలుస్తుంది చెప్పండి? తెలియాలి కదా, మీకు కూడా తెలియాలి కదా నా మనసులో మాట. మా చిన్న చిన్న యూట్యూబర్స్ ని కూడా కొంచెం ఎంకరేజ్ చేసి పైకి తీసుకొస్తే మేము కూడా కొంచెం ఆ మేము నాలుగు డబ్బులు సంపాదించుకోవాలి కదా ఫ్రెండ్స్. అది చెప్తున్నాను నేను. ఎంతసేపు పెద్ద పెద్ద వాళ్ళ వెనకాలే పడకుండా చిన్న చిన్న వాళ్ళని కూడా కొంచెం ముందుకు తీసుకెళ్ళండి అని నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేసుకుంటున్నాను అంతే. చూసేవాళ్ళని మాత్రం అనట్లేదండి, నాకు లైక్స్ ఇచ్చేవాళ్ళు అనట్లేదు, మంచి కామెంట్స్ పెట్టేవాళ్ళని మాత్రం అనట్లేదు. అన్యదా భావించకండి. నా మనసులో మాట చెప్పాను. నాతో పాటు ఇంకా చిన్న యూట్యూబర్స్ చాలా మంది ఉన్నారు. మేము జస్ట్ ఇంత అండి, చిన్న చిన్న ఇప్పుడే పుట్టిన బేబీస్ లాంటి వాళ్ళం మేము. మమ్మల్ని కూడా అందరూ కొంచెం ఎంకరేజ్ చేసి ముందుకు తీసుకెళ్ళండి, ఓకేనా? ఇప్పుడు మనం ఇడ్లీ వేసుకుందాం రండి. ఇదిగోండి, ఇడ్లీ పిండి అందరికీ వేసుకోవడం వచ్చు. ప్రతి ఇంట్లోనూ ఇడ్లీ చేసుకుంటారు. చెప్పాను కదా, తెల్లవారులు వేస్తే ఇడ్లీలు దోశలు అందరూ వేసుకుంటారు. ఇడ్లీ పిండి వేసుకోవడం నేనేం చూపించట్లేదు. ఇడ్లీ పప్పు నానబెట్టుకుంటాము, ఒకటికి రెండు మిక్సీలో వేసుకుంటే రవ్వ ఒకటికి రెండు వేసుకుని కలుపుకుంటాము. అలా గ్రైండర్లో వేసుకునేమాటైతే ఒకటికి మూడు రవ్వ వేసుకుని నానబెట్టేసుకుని మనం పిండి కలుపుకుంటాము. అదంతా మీకు అందరికీ తెలుసు. అదే ఈ పిండి అండి, ఇడ్లీ పిండి. ఆ పిండిని ఏం చేద్దాం ఇప్పుడు మనం ఉప్పు వేసుకుని, నేను ఉప్పు వేసుకోలేదండి ఇది. ఎప్పుడైతే ఇడ్లీ వేసుకుంటామో అప్పుడే నేను ఉప్పు వేస్తాను అనమాట. ముందు నుంచి ఉప్పు వేసి పెట్టను. ఇప్పుడు దీనికి సరిపడా ఉప్పు వేసుకుంటాను. ఇది పింక్ సాల్ట్, కలర్ ఇలా ఉంది అంటే అనుకోకండి, హిమాలయ పింక్ సాల్ట్.
ఉప్పు వేసుకున్నాం కదా. అలాగే నేను డైజెషన్కి బాగుండాలని చెప్పి ఎప్పుడైనా సరే ఇడ్లీ వేసినప్పుడు ఖచ్చితంగా రుబ్బేటప్పుడైనా నేను జీలకర్ర వేస్తాను, లేదు అంటే రుబ్బేటప్పుడు వేయకపోతే ఇలా పైన వేసేసుకుంటాను అనమాట. ఇలా వేసుకుని కలిపేసుకుంటాను. మీకు నచ్చితే చేసుకోండి, కానీ చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. జీలకర్ర వాసన ఇష్టం ఉన్న వాళ్ళందరూ కూడా ఇలా వేసుకున్నారే అనుకోండి, సూపర్గా ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం కలిపేసుకుందాం. ఇది నా బాధ మీకు అర్థమైంది అనుకుంటాను ఫ్రెండ్స్. ఎక్కువ వ్యూస్ రావట్లేదు ఫ్రెండ్స్, ఎందుకు అలాగా? మీరే సపోర్ట్ చేయాలి. ఇదిగోండి, ఇలా కలిపేసుకున్నాం కదా. చాలా కష్టం ఉంటుంది. ఒక యూట్యూబర్ కష్టం ఒక యూట్యూబర్కే తెలుస్తుంది. మామూలు వాళ్ళకి కూడా కొంతమందికి తెలుస్తుంది అనుకోండి, కానీ యూట్యూబర్స్కి ఇంకా ఎక్కువగా తెలుస్తుంది అనమాట. చాలా పని ఉంటుంది ఫ్రెండ్స్. ఇదే ఎడిటింగ్ నేనే చేసుకోవాలి, మొత్తం పని అంతా నేనే చేసుకోవాలి. ఈ దీనికి అన్ని ముందు సర్దుకోవాలి, తర్వాత సర్దుకోవాలి, ఎడిటింగ్ చేసుకోవాలి, అన్ని చేసుకునేది నేనే. ఇంట్లో పని చేసుకోవాలి, పాపాయిని చూసుకోవాలి, చాలా పని చేసుకుంటున్నాను. ఎందుకు అంటే మనం మొదలు పెట్టాము మానేయకూడదు అనే ఒక పట్టుదలతోటి చేస్తున్నాను అనమాట, అంతే. దీంట్లో అంటే కొంచెం మనం డిస్కరేజ్ అయిపోతాం, ఏంటంటే ఏమి రావట్లేదు, దీంట్లో వ్యూస్ పెరగట్లేదు, ఏం లేదు, ఎందుకు చెయ్యాలా అని ఒక అనిపిస్తూ ఉంటుంది మనం. కానీ <laughs> అంతలోనే అనిపిస్తుంది, సర్లే మనం వాటి కోసం ఎందుకు, మనకు వచ్చింది నలుగురికి చూపిద్దాం అంతే. ఉపయోగపడిన వాళ్ళు, నచ్చిన వాళ్ళు ఉపయోగించుకుంటారు, లేని వాళ్ళు వదిలేస్తారు అని మళ్ళీ ఆ వెంటనే అంతలో అంతలోనే మనసు కదండి, చంచలం, మనసు చంచలం కదా, అందుకని అలాగూ అనిపిస్తూ ఉంటుంది, ఇట్లానూ అనిపిస్తూ ఉంటుంది అనమాట. మనం ఎవరి కోసమో కాదులే, మన కోసం మనం చేసుకుందాము, మనకి వచ్చు అనేది ఒకటి నలుగురికి మంచి హెల్తీ రెసిపీస్ అన్ని చూపిస్తున్నాం కదా, తెలియని వాళ్ళు ఓహో ఇలా కూడా చేసుకోవచ్చు అని ఆలోచించుకుంటారు కదా, ఆలోచించుకుని చేసుకుంటారు కదా, అలా ఉపయోగపడుతుందని చేయడం అవుతుందండి. ఏదైనా ఉన్నది ఉన్నట్టు ఓపెన్ గా చెప్పేస్తాను, నాకు మొహమాటం ఏమీ లేదు, ఏదనుకుంటున్నానో అది చెప్పేస్తాను మీతోటి. ఇదిగోండి, ఇది ఈ పిండిలో కాకుండా కొంచెం పిండి నేను ఇందులో వేసుకుంటాను. ఇది పక్కన పెట్టేసి మూత పెట్టేసుకుందామండి. నేను ఇది ఒక ప్లేట్లో పెట్టుకుంటా దీన్ని. అయితే ఇప్పుడు మనం దీంట్లో నేను హెల్దీగా హై ప్రోటీన్ అని చెప్పాను కదా, అవన్నీ దీంట్లో మిక్స్ చేసుకుందాం ఉండండి. ఇదిగోండి, దానికోసం అని చెప్పి బఠానీ ఇవన్నీ తీసుకున్నాను దానికోసం అని చెప్పి. కొన్ని పైన వేస్తాను, బఠానీ వేసాను, అలాగే క్యారెట్, ఇవి పచ్చిమిర్చి, అలాగే బాదాం ఫ్రెండ్స్, ఇవి బాదాము. తర్వాత ఇది కరివేపాకు, సన్నగా తరిగేసుకున్న కరివేపాకు, అలాగే కొత్తిమీర. అలాగే ఇదిగోండి కాల్షియం కూడా మనం యాడ్ చేయాలి కదా, కాల్షియం వేసుకోవాలి. మనకి అసలే ఇవాళ రేపు బోన్స్ స్ట్రాంగ్గా ఉండట్లేదు, వెముక గట్టితనం అనేది ఉండట్లేదు. ఇలా చిన్నగా కాలు జారితే చాలు పటపట ఇరిగిపోతున్నాయి. అందుకని ఇలా కాల్షియం అనేది తప్పకుండా వాడాలి. మనకి కాల్షియం తప్పనిసరిగా అవసరము. అన్నిట్లోనూ అన్ని ఫుడ్లోనూ కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోండి. ఆ ప్రెగ్నెన్స్ లేడీస్ ప్రెగ్నెన్సీతో ఉంటారు కదా, వాళ్ళు తప్ప, వాళ్ళు వాడకుండా మీ వంటికి ఏదేది సరిపోతుందో చూసుకుని వాడచ్చు అనుకునే వాళ్ళందరూ వాడండి. ఇదిగోండి ఈ నువ్వుల పప్పు కొద్ది కొంచెం పైన వేస్తాను, అందుకని కొద్దిగా ఉంచాను అనమాట. ఇదిగోండి ఇంక అన్నీ వేసుకున్నాం కదా దీంట్లో, ఇవన్నీ కలిపేద్దాం, చక్కగా కలిపేసుకుందాము. అయితే దీంట్లో మీకు కావాలి అనుకుంటే ఫైబర్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. కొంచెం ఓట్స్ ఉంటే కనుక ఆ ఓట్స్ కూడా దీంట్లో వేసుకోవచ్చు. ఇప్పుడు ప్రజెంట్ నా దగ్గర ఓట్స్ లేవు, అందుకని వేయట్లేదు. ఉంటే కనుక ఖచ్చితంగా ఒక గుప్పెడు ఓట్స్ కూడా వేసుకుంటే మనకి కాల్షియం వస్తుంది, ఫైబర్ వస్తుంది, తర్వాత ప్రోటీన్. వీటితో వేసుకుంటే ఎంత బాగుంటుంది చెప్పండి ఫ్రెండ్స్, సూపర్ కదా అసలు. ఫ్రెండ్స్ మనం ఇలా వేసుకున్నాం అనమాట. చూసారా అని అసలు ఎంత బాగుందో. పిండి కావాలంటే చూసుకుని మళ్ళీ వేసుకోవచ్చు మనం. తక్కువ పిండి ఇవన్నీ ఎక్కువ వేసుకుంటే హెల్దీగా కాకపోతే ఎలా ఉంటుంది చెప్పండి ఫ్రెండ్స్. నేను ఇలా ఆలోచించుకుంటాను అనమాట. నాకు ఏదైనా సరే హెల్దీగా చేసుకోవడం ఇష్టం కాబట్టి మీకు కూడా చూపిస్తే బాగుంటుందని చెప్పి ఇలా చూపిస్తున్నాను. ఇదంతా ఇలా మిక్స్ చేసేసుకుందాం మనం. ఇలా కలిపేసుకుందామండి జాగ్రత్తగా మంచిగా. చూసారా పిండి తక్కువ, ఈ ముక్కలన్నీ ఎక్కువ. ఆయిల్ వేసి కాల్చుకుంటే రొట్టి అవుతుంది, ఆయిల్ లేకుండా చేసుకుంటే ఇడ్లీ అవుతుంది అనమాట. ఇంతే ఫ్రెండ్స్, ఇంతకు మించి తేడా లేదు. అసలు చెమటలు కారిపోతున్నాయండి బాబోయ్, అసలు అసలు నించోలేకపోతున్నాం. అసలు ఈ కిచెన్లో నుంచోవాలంటే చాలా కష్టం అవుతుంది అసలు. ఇప్పుడు ఇది ఇలా పక్కకు పెట్టేసి ఇవి కూడా కొంచెం ఇట్లా పక్కకు పెడదాం. దీంట్లో ఒకే దాంట్లో వేసేసుకుంటాను నేను, కేక్ లాగా మొత్తం ఇట్లా వేసేస్తాను అనమాట. దీనికి కాస్త నెయ్యి రాద్దాము, కొద్దిగా నెయ్యి వేసుకోండి.
ఫుల్ పై వరకు వేసేసేయకండి, కొంచెం వెల్తిగా వేసుకోండి, ఎందుకంటే అది కొంచెం పొంగుతుంది కదా. పులిసిన పిండి అయితే కాస్త పొంగుతుంది, అందుకని ఫుల్గా నెత్తి నిండా వేసేయకుండా కొంచెం గ్యాప్ ఉండేలాగా వేసుకోండి. ఒక్కసారి చేయి కడుక్కుని వస్తా ఫ్రెండ్స్. ఇలా ట్యాప్ చేసేసుకోండి చక్కగాను. కేక్ కూడా అట్లాగే చేస్తాం కదా ఫ్రెండ్స్, హెల్దీ కేక్ అనమాట. అదే పేరు పెట్టుకుందామా మనం, హెల్దీ కేక్. ఎంత తిన్నా కూడా ప్రాబ్లమే ఉండదు, హెల్దీ కేక్ అనమాట, ఆరోగ్యమైన ఇడ్లీ కేక్. అయితే ఇప్పుడు ఈ పైన మనం కొంచెం ఇది వేసుకుందాం, ఈ కొద్దిగా క్యారెట్ వేసుకుందాం. అంతా వెజిటేబుల్సే మనకు మళ్ళీ అన్నీ. అలాగే కొంచెం కొత్తిమీర, ఈ బాదం కొన్నేమో చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నా, ఇవి ఏదేమో సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న బాదం అనమాట ఇవి. మీరందరూ కూడా ఇది చూసి రేపటి నుంచి ఇలాగే చేస్తారు చూడండి. బఠానీ వేసుకుందామండి, వేసేసాను. అలాగే కొంచెం పైన నువ్వుపప్పు వేద్దాం. ఇవన్నీ పక్కకు తీసేద్దాం. అయితే ఇప్పుడు ఫైనల్గా ఏం వేద్దాం, కాస్త కారం కూడా వేద్దాం, బాగుంటుంది. మిరపకాయలు వేసాను, పచ్చిమిరపకాయలు కొన్నే వేసాను, జస్ట్ ఇలా వేసుకోండి. వేసేసా. ఇప్పుడు దీంట్లోనే నీళ్ళు పోసుకుంటాను. దీంట్లో ఒకటి ఇట్లాంటిది ఒకటి ఏదైనా పెట్టుకోండి, మన డైనింగ్ టేబుల్ మీద పెట్టుకుంటాం కదా, అవేమైనా ఉంటాయి కదా, అవేమైనా పెట్టేసుకోవచ్చు. ఒక ప్లేట్ అయినా పెట్టుకుంటాం, లేకపోతే ఇది పెట్టేసుకుని ఇది దీంట్లో పెట్టేసుకోవడమే. పెట్టుకుంటే మనకి ఒక twenty to twenty five minutes పడుతుందండి ఇది ఉడకడానికి. ఇదిగో చూసారా ఎంత బాగుందో, ఇప్పుడే తినాలనిపిస్తుంది కదా. <laughs> ఉడికిన తర్వాత తిందామండి. ఇదిగోండి స్టవ్ వెలిగి చేసుకుని ఈ పాత్ర పెట్టేసుకున్న దీంట్లోని వాటర్ పెట్టుకున్నాను, ఇది పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని జాగ్రత్తగా దీంట్లో పెట్టేద్దాం. అయితే దీని మీద ఇవి హై ఫ్లేమ్ పెట్టకండి, మీడియంలో పెట్టి ఇది మూత పెట్టేద్దాం. ఒకటి ఏదైనా సరే మూత పెట్టేసామనుకోండి ప్లేటు, అట్లా నెమ్మదిగా సన్నం సెగని ఉడుకుతూ ఉంటుంది. ఇలా ఫుల్ కవర్ అయ్యేటట్టుగా చూసుకోండి. ఒక ట్వంటీ మినిట్స్ అయిన తర్వాత చూద్దాము. ఈలోపు మనం అది ఉడుకుతూ ఉంటుంది కదా, చట్నీ చేసుకుందామండి. అసలు యాక్చువల్గా దీంట్లో చట్నీ అవసరం లేదు, కాకపోతే ఆ చట్నీ కూడా చూపిస్తానని చెప్పాను కదా మీకు, అది కూడా చూపిస్తాను.
ఇప్పుడు చట్నీ చేసుకుందామండి. అది కూడా కొత్తిమీర. ఇప్పుడు కొత్తిమీర బాగా దొరికేస్తుంది మార్కెట్లోనూ, సూపర్గా బోల్డ్ అంత దొరుకుతుంది అనమాట. కొత్తిమీర చూస్తే నాకు పిచ్చెత్తిపోతూ ఉంటుంది అనమాట. అసలు ఆ వాసనకి దానికి పచ్చి కొత్తిమీర తినేయాలనిపిస్తుంది, అంత అంత ఇష్టం అనమాట కొత్తిమీర అంటేను. అందుకని ఇదిగోండి కొత్తిమీర తీసుకున్నాను. కొత్తిమీర శుభ్రంగా కడిగేసేసుకున్నాను, కడిగేసుకుని పెట్టుకున్నాను. కొత్తిమీర చట్నీ చేసుకుందాం, ఒక చుక్క కూడా ఆయిల్ లేకుండా చేసుకుందాం. నేను ఎలా చేస్తానో మీకు చూపిస్తాను. ఆ నచ్చితే చేసేసుకోండి, బాగుంటుంది, చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. ఒకసారి చేస్తే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు మీరు, అంత బాగుంటుంది. ఇదిగోండి కొత్తిమీరకి మనకి పెద్దగా శ్రమ పడాల్సిన అవసరం లేదు. కొత్తిమీర పచ్చడికి చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. అన్ని పచ్చివేనండి, ఉడకబెట్టాల్సిన అవసరం లేదు, ఏమీ లేదు, వేయించాల్సిన అవసరం లేదు. ఇదిగోండి పచ్చిమిరపకాయలు, మీకు ఎంత కొత్తిమీర తీసుకుంటారో ఆ కొత్తిమీరకి సరిపడా కారానికి మీరు ఎంత కారం తినగలుగుతారో అంత కారం తీసుకోండి. పచ్చిమిరపకాయలు కొత్త పచ్చిమిరపకాయలతో చేస్తున్నానండి నేను. ఇది కొత్తిమీర అనమాట, కడిగేసి పెట్టుకున్నాను. దీన్ని కొద్దిగా కట్ చేసుకోవాలి. ఉండండి, ఇలా చేస్తే నలగదనమాట. కొంచెం కట్ చేసేస్తాను. మనకన్నీ ఈ కత్తిరితోటే, కత్తిరి ఉంటే చాలు మనకి, కత్తిర చాకు. దీనికి పెద్దగా కొలతలు ఏమి ఉండవండి. కొలతలు అడిగితే దీనికి ఏం పెద్దగా ఊరికే అందాజగా చేసేసేయడమే తప్పించి కొలతలు ఏమీ ఉండవు. అసలు మామూలుగా చెప్పాలంటే పచ్చళ్ళు అవి కూడా నాకు కొలతలు పెద్దగా తెలియదు, ఉన్నమాట చెప్పాలి కదా మీకు చెప్తున్నాను. ఇప్పుడు మీకోసం అని చెప్పి పచ్చళ్ళు ఊరగాయలు అని చెప్పి అన్నీ కూడా కొలతలు నేను నేర్చుకుని నేర్చుకుని అంటే అంతా ఒకసారి అంత కొలతలతోటి వేసుకుని ప్రాక్టీస్ చేసి అప్పుడు మీకు చూపిస్తున్నాను అనమాట. లేదంటే నాకు ఊరికే అలా చూసి అందాజుగా చూసేసి చేసేసుకోవడమే. అది కూడా సూపర్గా ఉంటాయండి, చాలా బాగా కుదురుతాయి అవి కూడాను. కాకపోతే మరి కొంతమంది అందరికీ అలా తెలియదు కదా, అందుకని కొలతలు ఉంటే రేపన్న రోజు నాకు కూడా బాగానే ఉంటుంది అని అట్లా చేయడం జరుగుతుంది అనమాట. వీటికి ఏం పెద్దగా కొలతలు అవసరం లేదండి, అంతంత కావాలో అంత చూసుకుని ఉజ్జాయింపు చేసేసుకోవడమే. అంత కొత్తిమీర వేసేసుకోండి. నాలుగు ఐదు పచ్చిమిరపకాయలు వేసుకున్నాను నేను దీంట్లోకి. ఇప్పుడు ఒక నిమిషం ఇక్కడ తడి తడిగా ఉంది, తుడిచేసుకున్నాక చూపిస్తాను. నాకు చిరాగ్గా ఉంటుంది ఇలా ఉంటే. ఇక్కడ ఇలా తుడిచేసుకుంటాను, ఇది పక్కకు పెట్టేద్దాం. ఈ తడి తడిగా ఉంటే అస్సలు చేయలేను నేను. అయితే చూడండి చింతపండు చెప్పాను కదా, ఈ చింతపండు ఇలా పెట్టుకుంటే మనకి ఎంత హాయిగా ఉంటుందో, అసలు ఎంత ఈజీ అయిపోతుందో పని. దీనికి సరిపడా చింతపండు వేసేసుకోండి. ఈ ఇలా పెట్టుకున్న చింతపండులో మనం ఫ్రి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కదా ఫ్రెండ్స్, అలాంటప్పుడు పొడి స్పూన్లో పెట్టుకోండి. మళ్ళీ తడి తడిగా ఉన్నది పెడితే తొందరగా పాడైపోతుంది అనమాట. ఇలా తడిగా పెట్టకుండా దాచుకున్నారు అంటే ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. రెండు, ఒకవేళ పులుపు తక్కువైంది అనుకోండి, కొంచెం పులుపు వేసుకోవడమే. చింతపండు ఇలా పెట్టుకున్నామంటే ఒక స్పూన్ వేసుకుని చేసుకోవడమే.
అలా పెడతాను, కావాలంటే చూసి వేసుకుంటాను. ఇప్పుడు దీంట్లో మనకి బెల్లం వేసుకోవాలి. ఒక నిమిషం ఉండండి. బెల్లం ఇదిగోండి, నేను ఎప్పుడు చెప్పేది ఆర్గానిక్ బెల్లం. ఇది బెల్లము, ఇది ఉప్పు. ఉప్పు ఒక స్పూన్ వేసాను, కావాలంటే చూసుకుని మళ్ళీ వేసుకుందాంలేండి. మరి తీగ ఇష్టం లేని వాళ్ళు ఎట్లా చేసుకోవాలి అని అనుకుంటారు కదా. దీంట్లో తీపిగా ఇష్టం లేని వాళ్ళు ఏం చేస్తారంటే బెల్లం ఆపేసి చింతపండుతో వేసేసుకోవచ్చు. చింతపండు, ఉప్పు, కొత్తిమీర వేసుకుని వేసుకోవచ్చు. కానీ మాకు అంత రుచిగా అనిపించదు అనమాట. బెల్లం పడితేనే రుచి అనిపిస్తుంది. పచ్చిమిరపకాయ, కొత్తిమీర వేసేసుకుని నిమ్మకాయ పిండేసుకుంటే బెల్లం లేకపోయినా బాగుంటుందండి. చింతపండుకి బదులు నిమ్మకాయ పిండుకోండి, అది బాగుంటుంది. అది అన్నంలోకి చాలా బాగుంటుంది. ఇలా ఇడ్లీలోకి దానికంటే కూడా అన్నంలోకి సూపర్గా ఉంటుంది అనమాట. ఇంత హెల్దీ రెసిపీస్ చెప్తున్నానండి, సపోర్ట్ చేయొచ్చు కదా. చాలా మంచి హెల్దీ రెసిపీసే అన్నీ కదా. నచ్చవా మీకు ఎవరికి? హెల్దీ రెసిపీస్ అంటే అంతగా ఎవరు చూడట్లేదు, మీకు ఎవరికి నచ్చవా? నాకు అవే ఇష్టం అండి. ప్లీజ్ చూడండి, నచ్చుతుంది. నాలుగు సార్లు చూస్తే అదే నచ్చుతుంది. ఇవంతా కూడా మనం మిక్సీ వేసేసుకుని వస్తా. ఇదిగోండి గ్రీన్ చట్నీ కనిపిస్తుందా? ఒకసారి టేస్ట్ చేద్దాం. ఇంకా ఏదైనా తక్కువైతే కలిపేద్దాం. కలిపేసుకుని ఒక్కసారి ఒక తిప్పి తిప్పేసాం అనుకోండి, అయిపోతుంది మంచిగా. సూపర్గా ఉందండి, బాగుంది. ఇంకా అసలు ఏది కలపాల్సిన అవసరం లేదు, పర్ఫెక్ట్గా ఉంది. <laughs> భలే ఉంది. ఆ నాలుగు మిరపకాయలే సరిపోయింది నాకు. తిప్పుకునేటప్పుడు ముందుకి వెనక్కి ముందుకి వెనక్కి తిప్పుకోండి. నీళ్లు చుక్కలు పోయాల్సిన అవసరం లేదు, మనం చింతపండు వేసాం కదా. ఒకవేళ నీళ్లు పోయాలి అనుకుంటే కొంచెం వేడి నీళ్ళు పోసుకుని పెట్టుకోండి. ఇది ఎన్ని రోజులు నిల్వ ఉంటుందంటే, అంటే నేను దీంట్లో ఒక చుక్క నీళ్లు వేయలేదు, కడిగిన వెంటనే వేసేసాలండి, ఏం ఆరబెట్టాల్సిన లేదు. ఒక టూ డేస్ అయితే హ్యాపీగా వేసేసుకోవచ్చండి బయట పెడితే. అదే ఫ్రిడ్జ్లో పెడతారనుకోండి వారం రోజులైనా చక్కగా ఉంటుంది, పాడైపోదు అనమాట. నాకైతే సూపర్గా ఉంది, చాలా చాలా బాగుంది. తీతీగా పులుపులుగా కారం కారంగా, అబ్బాయి ఎంత బాగుందో, సూపర్.
మీకు నోరు ఊరుతుంది కదా, ఇలా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. ఇంతకీ దీంట్లో పోపు అవసరం లేదా అని అనుకుంటారు మీరు. నేనైతే పెట్టనండి, పోపు ఏం పెట్టను. ఆయిల్ లేకుండా మనం ఒక్కరోజైనా చేసుకోవాలని చెప్పి నా కాన్సెప్ట్. నేను ఎంతవరకు ఆయిల్ తగ్గిస్తే అంత బాగుంటుందని అనుకుంటాను అనమాట. అందుకని దీంట్లో మీకు పోపు కావాలి అనుకుంటే కొద్దిగా ఆయిల్ పెట్టుకుని ఆవాలు జీలకర్ర చిటపట్లు ఆడిన తర్వాత ఒక ఎండుమిరపకాయ కావాలంటే వేసుకోండి, అందంగా కావాలి అనుకుంటే వేసుకోండి. నాకు అలాంటి అందాలు ఏం అవసరం లేదు, ఆయిల్ తగ్గించడం ఒక్కటే కావాలి నాకు అంతే. అందుకని ఇట్లానే సూపర్గా ఉంది, చాలా బాగుంది. ఇంక దీంట్లో ఇంకేమెందుకు ఎందుకండి ఆయిల్ అవసరం లేదు, అందుకని నేను వేయను, ఇంకా ఇట్లానే ఉంటుంది. దీంట్లో కొద్దిగానే నెయ్యి వేసుకుని మనం ఇడ్లీ వేసుకుంటున్నాం అనమాట. ఇంకా అవ్వలేదు, అయిన తర్వాత అది కూడా చూపిస్తాను మీకు నేను. ఇది కూడా ఒక బౌల్లో వేసేసుకుని రెండు చూపిస్తాను ఎలా ఉంది అనేది దగ్గర నుంచి. ఓకేనా? ఫుల్ వీడియో చూడండి ప్లీజ్, మిమ్మల్ని రిక్వెస్ట్ చేసుకుంటున్నాను, ప్లీజ్ అని అడుగుతున్నా. ఓకేనా? ఫుల్ వీడియో చూసి సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి హెల్దీ రెసిపీస్ మన Varanasi Vantillu ఛానల్లో వస్తూ ఉంటాయండి. తప్పకుండా వాచ్ చేయండి, సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేసిన మీ అందరికీ పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఓకేనా? ఇది అయిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఇంక చింతపండు నేను దాచేసుకుంటాను, లోపల పెట్టేసుకుంటాను. ఇంక చింతపండు అవసరం లేదు. బెల్లము, చింతపండు, ఉప్పు అన్ని పర్ఫెక్ట్గా కరెక్ట్గా సరిపోయింది. చూసారా, అందాజాగా అలా చూసి వేసేసుకుంటాను అంతే. ఒక్కసారి వేసుకునేటప్పటికే కరెక్ట్గా సరిపోతుంది. ఏదైనా కొంచెం తక్కువైతే ఉప్పు కారంతో తక్కువైతే మళ్ళీ అడ్జస్ట్ చేసుకోవచ్చు, ప్రమాదం ఏం లేదు. కొంచెం తగ్గించి వేసుకుంటేనే మంచిది. కాస్త మా అమ్మగారు నాకు కొద్దిగా వస ఎక్కువ పోసారటండి, అందుకని ఇలా లొడలొడా వాగుతూ ఉంటాను, మీరేమనుకోకండి. ఓకేనా? <laughs> ఇదిగోండి మన ఇడ్లీ అయితే ఉడికిపోయింది, చూపిస్తాను. ఇట్లా అంటే అంటుకోకూడదు అనమాట దీనికి. అలా అయితే మన ఇడ్లీ ఉడికిపోయినట్టే, హెల్దీ ఇడ్లీ అనమాట. స్టవ్ కూడా ఆఫ్ చేసేసుకున్నాను. దీన్ని జాగ్రత్తగా బయటకు తీసి మనం కట్ చేసుకుందాం. ముక్కలు కట్ చేసుకోవాలి కదా, మరి ఇలాగే తినలేం కాబట్టి కట్ చేసుకుందాం. ఇదిగోండి మన చట్నీ కూడా గ్రీన్ చట్నీ, టేస్ట్ అయితే అద్దరిపోయిందండి. అన్నంలో కూడా సూపర్గా ఉంటుందన్నమాట, చాలా చాలా బాగుంటుంది. బాబు ఇదైతే వేడిగా ఉందండి, జాగ్రత్తగా నేను తీసి పెడతాను. ఇది మనకి దీన్ని తిందాము, కట్ చేద్దాం. ఇది సరిగ్గా వస్తుందో రాదో, కట్ చేద్దాం. ముక్కలు దీంట్లో ఇట్లా అంటే వస్తుందా లేదా చూద్దాము, సరిగా వస్తుందా రాదా. ఇంకా వేడిగా ఉంది, కొంచెం చల్లారాలి, కానీ మన తాత్రం ఆగదుగా, కంగారు ఆగదు. కొన్ని ముక్కలు పడి ఇది కాదు, ఒకటి ఒక దీంతో తీద్దాం.
కమ్మటి వాసన భలేగా ఉంది, సూపర్గా ఉంది. చూసారా, బాగుందా? ఇదిగోండి మన హెల్దీ వెజిటబుల్ idly చట్నీ, ఒక్క చుక్క కూడా ఆయిల్ లేకుండా చేసిన చట్నీ, కొత్తిమీర చట్నీ. టేస్ట్ చేస్తా. సూపర్, చాలా బాగుంది. మా అమ్మాయికి అయితే భలేగా ఇష్టం అండి ఇట్లాంటివన్నీ, చాలా ఇష్టం మా అమ్మాయికి అయితే. చట్నీ నంచుకోవచ్చు కానీ ఎంగిలి కదా, దాంట్లో ముంచితే మళ్ళీ అందరూ వేసుకోవడానికి వేసుకోరనమాట. ఎంగిలి అలా చేయకూడదని కొద్దిగా తినేస్తున్నాను. సూపర్ హెల్దీ రెసిపీ అనమాట. మీరు కూడా ఇలా చేసుకోండి, మీ పిల్లలు కూడా ఇలా చేసి పెట్టండి. చాలా చాలా హెల్దీ అనమాట. మనం ఎక్కువగా ఎక్కువ తినలేము, ఒక నాలుగు ముక్కలు తినేటప్పటికి ఫుల్గా బొజ్జ నిండిపోతుంది అనమాట. అంత హెల్దీ. దీంట్లో అన్ని కూడా పప్పులు ఉన్నాయి కదా, చక్కగా పప్పులు అంటే ఇదే బాదం ఉంది, బఠానీ ఉంది, నువ్వు పప్పు ఉంది. ఆ నువ్వు పప్పులు అవన్నీ నోటి తగులుతూ సూపర్గా ఉందండి. సరే మరి మరొక మంచి రెసిపీ తోటి మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Bye bye.